ముక్కు తీర్చుట ఇది అసలు ఈ మొక్కు అన్న మాట ఎందుకు ప్రారంభమైందంటే తరిగొండ వెంగమాంబ గారు వెంకటాచల మహాత్యము అని ఒక గ్రంథం చేశారు ఆ తల్లి ఆ గ్రంథరచన వెంకటేశ్వరానుగ్రహంతోనే చేశారు అసలు వెంకటేశ్వర స్వామి వారు ఈ భూమండలం మీద అవతార స్వీకారం చేసిన తరువాత ఒకసారి లక్ష్మీదేవి అడిగింది ఎందుకండి ఇంకా ఈ భూమండలం మీద మీరు కుబేరుడు తీసుకు దగ్గర తీసుకున్న అప్పు తీర్చడం పెద్ద విషయం కాదు ఆమె ఆదిలక్ష్మి ఆమె తెలుసుకుంటే కుబేరుడు అప్పు తీర్చడం ఎంతసేపు కాబట్టి కుబేరుడు అప్పు తీర్చేద్దాం మళ్ళీ మనం శ్రీవైకుంఠాన్ని చేరుకుందాం ఉంది అంటే ఆయన అన్నాడు ఇక్కడ అప్పు తీర్చి వైకుంఠాన్ని చేరుకోవడం పెద్ద విషయం కాదు లక్ష్మి కానీ ఇది కలియుగం ఈ కలియుగంలో ఒక లక్షణం ఉంటుందని పాపం పాపమని తెలుసు ఆ పాపము చేస్తే దుఃఖం వస్తుంది దాని ఫలితంగా అని తెలుసు తెలిసి కూడా జనులు దుఃఖకారకమైనటువంటి పాపాన్ని చెయ్యకుండా నిగ్రహశక్తితో ఉండలేరు ఎందుకు ఉండలేరు అంటే దానికి కారణం కలిపురుషుడే కలిపురుషుడు ప్రజలందరి చేత దుఃఖమునకు పాపము కారణమని తెలిసినప్పటికీ కూడా పాపం చేయిస్తూ ఆ పాపము వలన దుఃఖం పొందుతున్నప్పుడు ఈ జనులు ఏం చేస్తారంటే ఊరుకోరు అప్పుడు నన్ను పిలుస్తారు వాళ్ళు పాపం చేసినప్పుడు పర్వాలేదు లేదో చెప్పారు కానీ అంతకని చేయకుండా ఉంటామని చేసేస్తారు అప్పుడు నేను అక్కర్లేదు కానీ పాపములకు ఫలితం వచ్చినప్పుడు వాడికి ఏదో ప్రమాదం వస్తుంది వాడికి ఏదో బాధ వస్తుంది అప్పుడు వాడు ఊరుకోడు వాడు గోవిందా అంటాడు ఏడుకొండలవాడా వెంకటరమణ అంటాడు ఆపద మొక్కుల వాడా అని పిలుస్తాడు అక్కడ వాడాడు వెంకటేశ్వరుడు ఆపద మొక్కులవాడా ఆపద అన్న మాటకు అర్థం ఏమిటంటే మన ప్రయత్నము చేత మనము పైకి రావడం సాధ్యం కానటువంటి ఇక్కట్టు అంత పెద్ద కష్టం ఆ కష్టంలోంచి మన బుద్ధితో మనం పైకి రాలేం అట్లా ఇరుక్కుపోయాం ఇరుక్కుపోయినప్పుడు ఆపద మొక్కులవాడా అని పిలుస్తాం ఈ ఆపద నుంచి నన్ను తప్పించు మొక్కేం పెడతాం మన శక్తి కొలది ఒక్కొక్కడంటాడు నేను నా తలనీలాలు ఇస్తానంటాడు ఒకడంటాడు కొండకి నడిచి వస్తానంటాడు ఒకడంటాడు స్వామి మీ హుండీలో ఐదు రూపాయలు వేస్తానంటాడు ఇప్పుడు వీటిని మొక్కులు అంటారు మొక్కు అన్న మాట మీరు జాగ్రత్తగా గమనించాలి వెంకటేశ్వర స్వామి వారి హృదయం ప్రకారం అయితే వ్యాపారము కాదు అది పాపము వలన దుఃఖం వస్తోందని వాడు తెలుసుకోవాలి తెలుసుకుని ఓ పరమేశ్వరుణ్ణి ఆయన ఏం చేస్తాడు ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు లక్ష్మి అందుకుని ఉంటాను ఈ కలియుగంలో వెంకటాచలం మీద ఎవడు ఎక్కడ ఎంత మౌనంగా లోపల లోపల పిలిచినా నాకు వినపడుతుంది నేను వింటాను వాణ్ణి ఉద్ధరిస్తాను ఆపదలోంచి వాడు నా మొక్కు తీరుస్తాడు ఆ డబ్బు పట్టుకొచ్చి నా హుండీలో వేస్తాడు నేనేం చేస్తానో తెలుసా పరమధర్మాత్ముడు నన్ను చూడకుండా ఉండలేక నాన్నగారిని చూడకుండా ఉండలేక వచ్చినటువంటి కొడుకులా నన్ను చూడకుండా ఉండలేక వచ్చినటువంటి వాడు ఉంటాడే వాడు వేసినటువంటి ద్రవ్యంలో అటువంటి పరమ ధర్మాత్ములైన వారు వేసిన డబ్బుని తీసుకుని జేబులో పెట్టుకుంటాను ఖర్చుకి ఇలా హుండీలో చెయ్యి పెట్టి పట్టుకుంటాను లక్ష్మి ఇలా పాపాలు చేసి పాపాల వలన దుఃఖాలు వచ్చి దుఃఖాల నుంచి బయటపడడానికి ఆపద మొక్కుల వాడా అని పిలిచి తీసుకొచ్చి నా హుండీలో వేసిన డబ్బుందే అది మళ్ళీ జనులకు ఉద్ధరణ కొరకు వాళ్ళ కోరికలు తీరడానికి పంపేస్తాను నా పేరు మీద ఎన్ని జరుగుతాయో నిత్యాన్నదానం జరుగుతుంది ఆరోగ్యం జరుగుతుంది చెట్లు నాటుతారు ఎన్ని ప్రయోజనాలు వాటికి వెళ్ళిపోతుంది ఆ డబ్బు అక్కడ వాడాడు అన్నమాట అంటే పాపము వలన దుఃఖం వచ్చిందని ఒకసారి తెలుసుకున్న తరువాత ఇక వాడు పాపము జోలికి వెళ్లకుండా ఉండడం నాకు ఇష్టం అది వెంకటేశ్వరుడి యొక్క అభిప్రాయం ఇప్పుడు మొక్కు అంటే ఆ ఆపత్కాలమునందు నువ్వు ఒక సంకల్పం చేసుకున్నావు ఈశ్వరా నన్ను ఈ ఆపద నుంచి గట్టునబడై నేను పట్టుకొచ్చి ఒక రూపాయి హుండీలో వేస్తా లేకపోతే నువ్వు నన్ను గట్టునబడై ఓ రూపాయి నీ హుండీలో వేస్తాను అన్నావు ఆపద నుంచి గట్టున పడిపోయావు నీ దగ్గర కోట్లుండి ఒక రూపాయి ఇస్తా అన్నావా ఆ ఆలోచన ఉండదు అందుకే చెప్పాను వ్యాపారము కాదు అని చెప్పాను అది వెంకటేశ్వరుడే అంగీకరించాడు ఒకసారి ఆపద వచ్చిన తరువాత మాత్రం వాడు బుద్ధిని దిద్దుకోవాలి ఇప్పుడు మొక్కు తీర్చుకొనుట అన్న మాటకు అర్థం ఏంటంటే నేను ఒక రూపాయి స్వామివారి హుండీలో వేస్తాను అని చెప్పాను స్వామివారి హుండీలో రూపాయి వేస్తాను అంటే నా పక్కింటి వాళ్ళు తిరుపతి పెడుతున్నారనుకోండి నేను పక్కింటి వాళ్ళకి రూపాయి ఇచ్చి హుండీలో వేయండి అని పంపించకూడదు మొక్కు ఎప్పుడు తీరుతుంది నేను హుండీలో రూపాయి వేస్తాను అన్న మాటకు అర్థం నేను తిరుపతి వచ్చి అని కదా నేను తిరుపతి వెళ్ళాలి నేను వెంకటాచలం వెళ్ళి స్వామిని దర్శించి స్వామి నాకు కేవలము ధర్మమునందు అనురక్తిని ప్రసాదించమని ప్రార్థన చేసి ఈ రూపాయి పట్టుకెళ్ళి హుండీలో వెయ్యాలి అప్పుడు నా మొక్కు పూర్తవుతుంది అంతేకాని రూపాయి వేస్తానన్నాను కదండి రూపాయి పంపించేశానుగా నా మొక్కు ఎందుకు తీరదు అని అడక్కు రూపాయి వేస్తాను అన్న మాటకు అర్థం నేను వచ్చి వేస్తాను అని వేస్తాను చేస్తాను అంటే నేనే అంతే దాని అర్థం కాబట్టి మనమే క్షేత్రం మనకు వెళ్ళాలి వెళ్ళి ఆ మొక్కు తీర్చుకోవాలి మొక్కినప్పుడు మీరు ఏ భాష వాడారన్నది ప్రధానం కాదు ఎప్పుడైనా కూడా అందులో ప్రధాన ప్రయోజనం ఏది అంటే ఇక పాపము వైపునకు దృష్టిపోకుండా ఒకసారి ఎవడు మనల్ని ఉద్ధరించాడని అనుకుంటున్నామో వాడి దగ్గరికి వెళ్ళి ఒకసారి కృతజ్ఞత చెప్తామా చెప్పమా మీరు ఆలోచించండి నాకు ఏదో ఆపద వచ్చిందండి నేను ఎవరినో అడిగాను అయ్యా చాలా ఆపదలో పడిపోయానండి మీరు నన్ను ఎలా అయినా ఈ ఆపద నుంచి కాపాడండి అని అడిగాను ఆయన అన్నాడు కోటేశ్వర అది పెద్ద విషయం కాదు నేను తప్పకుండా కాపాడుతాను మీరేం బెంగపెట్టుకోకండి అన్నాడు ఒక మూడు రోజులు పోయిన తర్వాత నాకు ఆయన కబురు చేశాడు అయ్యా మీకు ఆపద లేదు మిమ్మల్ని ఆపద నుంచి బయటపడేశాను మీరు ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు సంతోషంగా ఉన్నారన్నాడు ఇప్పుడు నేను ఓ రెండు యాపిల్ పళ్ళు ఇంట్లో తీసి ఎవరికో ఇచ్చి పట్టుకెళ్ళి ఆయనకి ఇచ్చి చాలా సంతోషించాను నన్ను ఆపద నుంచి బయటపడేసినందుకు ఈ రెండు యాపిల్ పళ్ళు తినమను అని పంపిస్తానా అవి రెండు పళ్ళే అయినా నేనే పట్టుకుని వెళ్ళి నా రెండు చేతులతో ఇచ్చి సంతోషాన్ని ప్రకటన చేస్తానా అన్న మాటకి వెనక ఆపద అన్న ఒక మాట ఉంది ఆపద నుండి వినిర్ముక్తమైనప్పుడు కృతజ్ఞతావిష్కారము కనుక నీవు వాడు నిన్ను బయట పడవేస్తాడన్న నమ్మకంతో దానికి సంకేతంగా నీ భక్తికి నమ్మకంగా నీ భక్తికి ప్రతినిధిగా పట్టుకొచ్చి ఏదో ఇస్తానన్నావు కనుక అది అలా అన్నావా అలా అనలేదా అని కూడా విచారణ చేయకుండా యథార్థమునకు నువ్వు వెళ్ళి కృతజ్ఞతని ప్రకటనం చేసి సమర్పణం చేసి రావడం మొక్కు తీర్చడం అవుతుంది కాబట్టి మొక్కు తీర్చుట అన్న మాటలో ఆ యథార్థాన్ని భావన చేసిన నాడు భక్తి ఆవిష్కృతమవుతుంది ఆయన నన్ను ఆపద నుంచి బయటపడేశాడు నేను ఒక్కడే వెళ్ళొచ్చు కానీ నేను నా భార్యతో కూడా కలిసి వెళ్ళి అయ్యా ఎంత ఉపకారం చేశారు చాలా సంతోషం అండి జీవితాంతం మర్చిపోని వీరు చేసిన ఉపకారం అని నేనడం ఒకెత్తు అన్నయ్య గారు మీరు ఆ ఆపద నుంచి బయటపడయకపోతే నేను ఎంత బెంగ పెట్టుకున్నారో తెలుసా అని నా భార్య అనడం ఒకెత్తు నా బిడ్డలు కూడా వచ్చి మా గారు మీరు ఎంత సహాయం చేశారో మా నాన్నగారు చాలా బెంగ పెట్టుకున్నారండి ఆ ఆపదకి నేను ఈ ఆపద తట్టుకోగలనా నేను ఎలా ఇందులోంచి బయటపడతాను నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది ఇంత పెద్ద కార్యం ఎలా చేయగలను అని బెంగ పెట్టుకున్నారు మీరు ఉదారంగా సహాయం చేశారు మళ్ళీ ఏదో పంట వచ్చినప్పుడు ఇచ్చేస్తాం కానీ మీరు చేసిన ఉపకారం చాలా గొప్పది మామయ్య గారు మా ఇంటిల్లిపాది వచ్చి కృతజ్ఞత చెప్పకపోతే మేము కృతజ్ఞమైపోతామని వచ్చాం అనుకోండి ఇప్పుడు మేమందరం వెళ్ళడం చేత ఆయన కొత్త ఉపకారం ఏమైనా చేశాడా మేమందరం వెళ్ళడం చేత నిజానికి మా అందరి సంస్కార బలం బయటికి వచ్చిందా నా సంస్కారం బలం బయటికి వస్తుంది అందుకే మొక్కు అన్న మాటని విశాల పరిధిలో ఆలోచించినప్పుడు నీ శక్తి కొలది నీ ఆపద గట్టెక్కినప్పుడు సంతోషించిన వాళ్ళందరితో కలిసి నువ్వు వెళ్ళవచ్చు అథవా నువ్వు ఒక్కడి వీనైనా వెళ్ళి ఆ మొక్కు చెల్లించి దర్శనం చేసుకుని రావాలి కాబట్టి మొక్కు అన్న మాటని ఆ కోణంలో ఆలోచన చేసి తీర్చుకున్నప్పుడే భక్తి కృతజ్ఞత అన్న మాటలకు అర్థం ఉంటుంది కాబట్టి అలా తీసుకోవాలి అని ప్రార్థన